హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో ద్వాదశ మార్నింగ్ మార్నింగ్ అయితే షూట్ చేశాను. మార్నింగ్ అంటే మరీ ఎర్లీ 4కో 3కో అయితే కాదు, కొంచెం ఆ రోజు లేట్గానే లేచాను. ఏకాదశి వీడియో పెట్టాను కదా, దాని కన్క్లూజన్ అనమాట. ఏకాదశి రోజు పెట్టాను కదా, ఇది ద్వాదశ రోజు మార్నింగ్ అనమాట. ఏకాదశి రోజు వామిటింగ్స్ అవి అయిపోయాయని చెప్పాను కదా, అందుకని కొంచెం మరి ఫాస్ట్గా అయితే లేవలేదు. లేచేసరికి 5:30 5 అలా అయ్యింది. అప్పుడైతే లేచి ఇంటి గుమ్మాలు అయితే ఇలా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసేసి అయితే ఇలా సింపుల్ రంగోలీ కూడా పెట్టుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ అండి. నాలుగు వైపులా కూడా నాలుగు చుక్కలు పెట్టేసి మధ్యన స్కేర్ లాగా గీసేస్తే ఇలా పువ్వుల్లా వేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. అంటే టైం లేదు అనుకునేటప్పుడు ఇలా సింపుల్ రంగోలీ పెట్టుకోవచ్చని ఇలా సింపుల్ రంగోలీ అయితే పెట్టుకుంటున్నాను. ఆ రోజు నాకు కూడా టైం లేదు కదా, అప్పటికే దీపం అయిపోతుంది, లేవడం కొంచెం లేటు, 5కి అలా లేచాను. అన్ని గుమ్మాలన్నీ క్లీన్ చేసేసరికి లేట్ అవుతుంది అనేసి అయితే ఇలా సింపుల్ రంగోలీ పెట్టుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. అయితే ఇంకా దీపారాధన అన్నీ అయ్యేసరికి, సారీ అండి, ముగ్గు అన్నీ పెట్టుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయేసరికి ఇంకా తెల్లవారిపోయిందండి బాగా. అంటే 5:30 పావు తక్కువ 6 అలా అయిపోయింది. ఇంకా పావు తక్కువ 6 ఆ టైం అప్పుడైతే ఫస్ట్ తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకుంటున్నాను. హెయిర్ ఎప్పుడు కట్టుకోవట్లేదని చాలామంది షార్ట్ వీడియోలో కామెంట్ చేస్తున్నారు కదా, నాకు హెల్త్ అనేది బాగుండట్లేదు. మెయిన్ హెడ్ బాత్ నేను చేయకూడదు నాకున్న హెల్త్కి, కానీ రోజు హెడ్ బాత్ చేసుకుంటున్నాను. వెంటనే ఇంకా జడ అల్లుకోవడం కానీ టవల్ కట్టుకోవడం కానీ చేశాను అంటే ఇంకా హెడ్ అంతా వాటర్ పట్టేస్తుందండి. అందుకని ఇంకా హెయిర్కి ఇలా చిన్న క్లిప్ పెట్టుకొని అయితే దీపారాధన చేసుకుంటున్నాను. అదొక్కటి అర్థం చేసుకోండి. చాలామంది జడ అల్లుకోవట్లేదు, జడ అల్లుకోవట్లేదని కామెంట్ చేస్తున్నారు. అందుకే ఈ రిప్లై అయితే ఇస్తున్నాను వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. అంతమంది అనుకుంటారు కదా ఇంకా దీపం పెట్టింది మాత్రమే చూపిస్తారని, మొత్తం సర్దింది చూపిస్తే ఇంకా మొత్తం వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందండి. ఇది ఒక 30 మినిట్స్ వీడియోని అలా 10 మినిట్స్ వీడియోకి తీసుకొచ్చా. మంది పెద్ద పాపులర్ ఛానల్ అయితే కాదు కదా, ఇది కూడా ఎవరో ఒక 100 మెంబర్స్ 50 మెంబర్సే చూస్తారు. ఇంకా పెద్ద వీడియో పెడితే ఇంకా చూడడానికి ఇష్టపడరు. అందుకనేసి అయితే వీడియో అనేది అలా అలా కట్ చేసి పెట్టేస్తాను ప్రతిదీ కూడా.
ఇక్కడ దీపారాధన కూడా అయిపోయింది. దీపారాధన అయిపోయిన తర్వాత ఏకాదశి రోజు మనం ఫాస్టింగ్ ఉన్నాము అని అంటే ద్వాదశి రోజు తప్పనిసరిగా స్వయం పాకం అనేది ఇవ్వాలి. స్వయం పాకం పంతులకి ఆ రోజు బ్రాహ్మణుడికి మనం భోజనం పెట్టాలి. బ్రాహ్మణులు మన ఇంటికి వచ్చి భోజనం చేయరు కనుక స్వయం పాకం ఇవ్వాలి. వాళ్ళకి స్వయం పాకం ఇచ్చిన తర్వాతే మనం భోజనం చేయాలి. అందుకనేసి అయితే ఇక్కడ ఫస్ట్ ఒకవైపు రైస్ పెట్టుకున్నా, ఒకవైపు అయితే పప్పు అయితే కుక్ చేసుకున్నా అనమాట. రైస్ అయితే చూసారు కదా, ఫస్ట్ అయితే కొంచెం రైస్ బాక్స్లో తీసుకున్నా. ఇంకా బన్నీ మా హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళకైతే మళ్ళీ పెట్టాలి అనేసి అయితే ముందు మా కోసం తీసుకున్నా. ఇంకా స్వయం పాకంలో ఏమేమి ఇస్తారో చూడండి. రైసు, చింతపండు, టమోటా.
సదా మమ గృహే సకల అంధకార విమోచన సిద్ధ్యర్థం అష్టలక్ష్మి స్థిర నివాస సిద్ధ్యర్థం లక్ష్మీ స్వరూపేణ దీపదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం తత్తతు బ్రాహ్మణేన దీప దానాని కరిష్యే.
దీపం పట్టుకో, ఆకుతో పట్టుకో.
తత్తతు బ్రాహ్మణేన దీప దానాని కరిష్యే. తత్తతు బ్రాహ్మణేన దీపదానం కరిష్యే. తత్తతు బ్రాహ్మణేన దీపదానం కరిష్యే.
స్వయం పాకంలో ఏమేమి ఇవ్వాలో చెప్పేస్తాను. రైసు, చింతపండు, మిరపకాయలు, ఎండుమిరపకాయలు, తోటకూర, అరటికాయలు, టమోటా అండ్ పరమాన్నం కూడా పెట్టాలి కనుక కొద్దిగా బెల్లం ఇస్తే ఇవే స్వయం పాకం అంటారండి. వీటన్నిటిని కలిపే స్వయం పాకం అంటారు. ఇవి ద్వాదశి రోజు కంపల్సరిగా ఇవ్వాలి. మనం ఉపవాసం చెల్లిస్తున్నాం కనుక బ్రాహ్మణుడికి ఇవ్వాలి. అయితే ఇక్కడైతే స్వయం పాకం అయితే ఇచ్చేస్తున్నాము. స్వయం పాకం ఇచ్చేసిన తర్వాత మనం ఇంటికి వచ్చి నేను చూపించాను కదా పప్పు అన్నం అవన్నీ కుక్ చేశానని. ముందుగా అవన్నీ కుక్ చేసేసి పంతుల దగ్గరికి అయితే అదే పంతులు గారి దగ్గరికి వెళ్ళండి. అట్నుంచి వచ్చి అలా మీరు ఉపవాసం చెల్లించవచ్చు. లేకపోతే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. పంతుల దగ్గరికి వెళ్ళి స్వయం పాకం ఇచ్చి ఇంటికి వచ్చి వంట చేయాలంటే లేట్ అయిపోతుంది. అంతవరకు ఇంకా ఉపవాసం చెల్లించుకున్నా కూడా ఈవినింగ్ వరకు ఉండకూడదు. ఏకాదశి ఉపవాసం కనుక ద్వాదశి రోజు చెల్లించుకోవచ్చు అనమాట. ఇంకా చూసారు కదా, నేను డైరెక్ట్గా వీడియో పెట్టేశానండి. ఇంకా స్వయం పాకంతో పాటు దీపదానం, సాలగ్ర దానం కూడా ఇచ్చేసాం. ఇంకా ద్వాదశి రోజు సాలగ్ర దానం, దీపదానం ఇస్తే చాలా మంచిది. సాలగ్ర దానం దేని కొరకు ఇస్తారు అని అంటే పూర్వీకులు అన్నీ అంటే మన పూర్వీకులు సపోజ్ అన్నీ దానం చేయొచ్చు, కానీ రాయి దానం చెయ్యరు కదా. అలా సాలగ్ర దానం ఇస్తే అంత మంచిదన్నమాట. సాలగ్ర దానం అనేసి అంటే రాయిలో మహావిష్ణువు ఉంటారు. ఆ మహావిష్ణువుని దానం చేసినట్లు. చెల్లి కూడా ఫాస్టింగ్ ఉంది ఏకాదశి రోజు, అందుకని మాతో పాటు టెంపుల్కి వచ్చింది. నెక్స్ట్ అదే రోజు మళ్ళీ ఇంట్లో దీపం పెట్టాలని వెళ్ళిపోయి ద్వాదశి రోజు వచ్చిందండి. తనకి నాకైతే ఇలా అన్నం అయితే కుక్ చేసాం, ఇద్దరం కలిసి తింటాం. దీనికి ఒక స్టోరీ ఉందండి కార్తీక పురాణంలో. ఆ రాజు అన్ని దానాలు ఇస్తాడు కానీ ఇంకా రాయి దానం ఏమి ఇస్తాంలే అని ఇవ్వడు అనమాట. ఇంకా పూర్వీకులు అలా వాళ్ళు ఆత్మ అనేది సంతోషపడదు. దాని తర్వాత వాళ్ళ మునుమనవడి తర్వాత మునుమనవడు సాలగ్ర దానం ఇస్తే అప్పుడు అతని ఆత్మ అనేది శాంతిస్తుంది అనమాట. అలా సాలగ్ర దానం అనేది మన పూర్వీకులకి చాలా మంచిది. ఇంకా సాలగ్ర దానం, దీపదానం, స్వయం పాకం అన్నీ ఇచ్చుకున్న తర్వాత ఆ ఇంటికైతే వచ్చేసి చెల్లి నేను కూడా ఇక్కడ ఉపవాసం అయితే చెల్లించుకుంటున్నాము. ఉపవాసం చెల్లించే ముందు మీరు కొద్దిగా వాటర్లో తులసాకు వేసుకొని 3 సార్లు వాటర్లా చల్లేసి కొద్దిగా గొంతుకు అనేది తడుపుకోండి. అంతవరకు మన స్టమక్లో ఏం ఉండదు కనుక డైరెక్ట్గా అన్నం అనేది తినకూడదు. కొద్దిగా తులసి వాటర్ తాగిన తర్వాతే మీరు ఏకాదశి ఉపవాసం అనేది చెల్లించాలి. ఇంకా ఏకాదశ అయిపోయింది కదా, ద్వాదశ పూజ ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ద్వాదశ రోజు అయితే పూజ చేయడానికి అస్సలు సహకరించలేదండి వెదరు. అలా వర్షం, గాలి ఇంకా రెండు ఒకేసారి. ఇంకా అయినా మొత్తం సర్దాను, కానీ వర్షం ఫుల్గా అండి. ఇంకా ప్రమిదలన్నీ కూడా తీసేసాను. శంకు చక్రాలు ఇంకా లక్ష్మీ పాదాలు అన్నీ వేసుకొని ఇలా 9 దీపాలు అయితే ఎప్పుడు పెడతాను తులసమ్మ వారి దగ్గర. 9 దీపాలు అయితే తమలపాకుల్లో పెట్టేసి 9 పిండి దీపాలకి బొట్టు అయితే పెట్టుకొని ఇలా అమర్చుకుంటాను. ప్రసాదాలు అయితే ఆ అమ్మవారికి తాంబూలం అండ్ వడపప్పు ప్రసాదం మాత్రమే పెడతా. ఫ్రూట్ ఏదైనా ఉంటే పెడతా అనమాట, అంతకుమించి ఏం పెట్టను. అండ్ కొబ్బరికాయ ఒకటి కొడతాను ఆ రోజు. ఇంకా తులసమ్మ వారి దగ్గర ఉసిరికి కొమ్మని మహావిష్ణువుగా భావించి కొమ్మనైతే ఉసిరికి కొమ్మని కూడా అక్కడ పెట్టుకోవాలి. ఇంకా మామిడి కొమ్మలు కూడా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మీకు ఎన్ని బేస్ సంఖ్యలో 3 అయితే 3, 5 అయితే 5, 9 అయితే 9, 11 అయితే 11 దీపాలు పెట్టేసి ఇలా పూజ చేసుకోవాలి. నాకు తెలిసినట్లు అని కాదు కానీ ఇలా చేస్తే చాలా మంచిది. నేనైతే ఇక్కడ 9 దీపాలు అనేవి పెట్టుకున్నా. మధ్యలో తులసమ్మ వారికి ఆ రోజు 365 ఒత్తి వెలిగిస్తే ఇంకా మంచిది ద్వాదశ రోజు. ఆ రోజైతే 365 ఒత్తి కూడా ఇక్కడ వెలిగించుకుంటున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ సెట్ చేసేటప్పుడు చూసారు కదా, గాలి, వర్షం, గొడుగు పెట్టాను, కుండీ అడ్డు పెట్టాను, ఏవి పెట్టినా ఆగలేదండి. ఇంకా వర్షం పడిపోయింది. దీపాలన్నీ తీసి వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ యథాతథిగా అక్కడ ఉండి అలా సర్దేశాను. కానీ ముగ్గులు అయితే పోయాయి అన్నీ కూడా. ఇక్కడైతే దీపం వెలిగిస్తుంటే బన్నీ నేను కూడా వెలిగిస్తాను అని అంటున్నాడు. ఇంకా బన్నీ చేత అయితే ఒక 3-4 దీపాలు అయితే వెలిగించానండి. చెప్పాను కదా, తాంబూలం, పెసరపప్పు ప్రసాదం, చలిమిడి పెట్టుకుంటే చలిమిడి, అటుకులు మీరు పెట్టుకోవచ్చు. కానీ ప్రతి ఇయర్ కూడా నేను వడపప్పు ప్రసాదం మాత్రమే పెట్టి కొబ్బరికాయ అవి కొట్టేస్తాను అనమాట. అందుకని నేను అవేం పెట్టలేదండి, ఇవి మాత్రమే పెట్టి దీపాలు మాత్రం వెలిగించుకుంటాను అనమాట. బేస్ సంఖ్యలో 9 అనే కాదు, 9, 11 నాకు అప్పటికి బేస్ సంఖ్యలో ఎన్ని వెలిగించాలి అనుకుంటా అన్ని వెలిగిస్తాను. ఇంకా కొబ్బరికాయ ఒకటి కొట్టేస్తాను అనమాట. ఇక్కడైతే కొబ్బరికాయ కూడా కొట్టేస్తాను అనే టైంకి బన్నీ ఇంకా నేనే కొడతానంటే బన్నీ చేత అయితే కొబ్బరికాయ అనేది కొట్టించాను. ఇంకా బన్నీ కొబ్బరికాయ కొట్టేసి హారతి కూడా వెలిగించుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి ఆ రోజు ఇంకెక్కడ షూట్ చేయలేదండి. ద్వాదశ పూజ, ఏకాదశి ఉపవాసం, స్వయం పాకం అయితే ఆ రోజు వీడియోలో ఇవే ఉన్నాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.